Welcome to First Guru TV. మీ ఇంట్లో కాకికి అన్నం పెడితే ఇలా జరగక తప్పదు. అంటే ఏం జరుగుతుంది ఏమని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియోను పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మనం కాకులకు అన్నం పెడతాం, ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అలాగే కాకికి తన నోటితో ఏదైనా వస్తువులు లేదా మాంసం ముక్కను ఇంటికి తీసుకు వస్తే దాని యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అసలు ఎటువంటి సంకేతాలు కూడా మనకు చూపిస్తాయి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోను పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. మనం కనుక ఈ వివరాలు కనుక మనం చూసినట్లయితే కాకి శనీశ్వరుడని, ఆయన యొక్క వాహనం అంటే శనీశ్వరుడు వాహనం అనేసి మనందరికీ తెలుసు. కాకి అనేది ఒక దేవత పక్షి. అయితే కాకిలో ప్రత్యేకత ఏముంటుంది, ఏమిటంటే అనేది కూడా మనం తెలుసుకోవాలి. ముందుగా తన గుడ్లను రక్షించుకోవడం కోసమే కాకుండా కోకిల పిల్లలను కూడా కాకినే ఇక్కడ పొదుగుతుంది అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే కోకిల చాలా అద్భుతంగా పాడుతుందని మనందరికీ తెలుసు. ఆ కోకిల పెట్టినటువంటి గుడ్లను కూడా ఈ కాకే పొదుగుతుంది. ఆ తర్వాత కొంతకాలం పెంచాక మధురమైనటువంటి కోకిల గొంతును చూసి ఇది నా పిల్ల కాదు అని అప్పుడు పొడిచి దూరం చేస్తుంది. అంటే ఆ కాకి ఆ కోకిల పిల్లలని, అంటే ఆ గొంతు, అంటే మన కాకి కా కా అని అరుస్తుంది, కోకిల అని అరుస్తుంది కదా. కాబట్టి ఇది మన బిడ్డ కాదు అని తెలుసుకున్న తర్వాత దాన్ని పొడిచిన తర్వాత అవి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ తర్వాత నీ బ్రతుకు నువ్వు బతుకు అని తన పిల్లల్ని పంపేస్తుంది. అలాగే కోకిల పిల్లలను కూడా పంపించేస్తుంది. కాకి పిల్లలనే సరే అలాగే పంపిస్తుంది. కాకికి అన్నం పెడితే శని దోషాలు పోవడమే కాకుండా చక్కగా ఆశీర్వాదం అంటే ఆశీర్వదిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అంగవైకల్యము, పెరాలసిస్ లాంటి వాటి మాట మనం ఇలాంటి మాటలు వింటూనే ఉంటాం. అవి తప్పిపోవడం, ఇలాంటి వారికి కాకికి అన్నదానం చేస్తే వీరికి నయం అవుతుంది అనేసి కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే అంత గొప్ప మహాత్రయమైనటువంటి పక్షి కాకి అని కూడా చెప్పుకోవచ్చు. కాకిని చకోర పక్షితో పోల్చాలి. అలాగే పక్షులలో మోస్ట్ ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉండేటువంటి పక్షిగా కాకిని మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ కాకి మాంసాన్ని కనుక తీసుకువచ్చి మన ఇంటి ముందు వదిలేస్తే, అంటే కాకి ఒక మాంసపు ముక్కనో ఎముకనో ఏదో తీసుకొచ్చి మన ఇంటి ముందు కనుక వదిలేస్తే దీని వల్ల ఏం జరుగుతుంది అంటే దీని యొక్క సంకేతం ఏ విధంగా భావించాలంటే, మాంసాన్ని పట్టుకుని వెళ్తుంటే అది త్వరలో వీరికి శుభ ఫలితాలను కూడా కలిగించబోతుందనేసి కూడా దాని యొక్క అర్థం. మన ఇంటి ముంద కాకి ఒక మాంసపు ముక్కను ఏదో ఒకటి తెచ్చి కనుక వెళ్ళినా తెచ్చి పడేసినా అది మనకు మంచి ఫలితాలు కూడా శుభ సూచకంగా చెబుతూ ఉంటారు. శ్మశానంలో ఉన్న సగం కాల్చిన కాష్టాన్ని అక్కడ ఉన్నటువంటి వస్తువులను తీసుకొచ్చి మన మంచం మీద పెడితే త్వరలో ఆ యజమానికి స్వర్గానికి వెళ్తారనేసి శాస్త్రాలు చెబుతున్నాయని కూడా చెప్తూ ఉంటారు. అలాగే తాడు, ఎముకలు ముక్కు, కర్ర, వెంట్రుకలు ఇవన్నీ తీసుకొచ్చి కనుక కాకి అరుస్తూ ఉంటే త్వరలో ఇంట్లో దొంగలు పడబోతున్నారనేసి కూడా చెప్పుకోవచ్చు. అంటే దొంగలు కావచ్చు లేదా గూండాలు కూడా ఉంటారనేసి కూడా వస్తారని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా మనం కనుక చూసినట్లయితే తాడుని తీసుకొచ్చి తాడుని తీసుకొచ్చి కనుక మనం ఇంటి ముందు పడేస్తే సర్వ శుభాలు కూడా కలుగుతాయని, అలాగే ముళ్ళు వస్తువులు పట్టుకొని వస్తే ఇంట్లో దొంగలు పడేవారు పడతారని అర్థంగా మనం చేసుకోవాలి. ఎంట్రుకలు పట్టుకుని వస్తే శత్రువుల ద్వారా భయము ఉంటుందని, మరి ఈ సమస్యలను పరిష్కారంగా పూర్వం మార్కండేయుడు కాకి మంచం మీదకు వచ్చే అరిచినప్పుడు వారి తల్లిదండ్రులకు మరణం భయం ఉందని తెలుసుకుంటాడు. అప్పుడు వెంటనే మార్కండేయుడు అమ్మ తనకి తలంటి స్నానం చేయించు, శివునికి పూజ చేయిస్తుంది, అలాగే మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా జపిస్తుంది. శనీశ్వరుడు కాకి రూపంలో వచ్చి యముడి నుంచి తప్పించాడు. మార్కండేయుడిని మరణ బాధ నుంచి కూడా తప్పించి శనీశ్వరుడే అని కూడా చెప్పుకోవచ్చు. ఆయన మరణ బాధ నుంచి కూడా తప్పించింది శనీశ్వరుడే అని కూడా చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో కాకికి అన్నం పెడితే ఇలా జరగక తప్పదనేసి కూడా కొంతమంది పెద్దలు గురువులు అయితే చెప్తూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది అని కనుక మనం తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి కనుక వస్తే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి ప్లవహదారుని మరణం అంటే ప్రహ్లాదుడిని మరణం నుంచి కూడా తప్పించి శనేశ్వరుని అంటే ప్రహ్లాదుడు అంటూ ఉంటాం కదా, ఇక్కడ సంస్కృతిలో ప్రహ్లాదుడు అని కూడా అంటూ ఉంటారు. అంటే అంటే ప్రహ్లాదుడి మరణం నుంచి కూడా తప్పించి శనీశ్వరుడు మరియు ద్రోణునికి ద్రవ పదార్థాలను ఇచ్చేటి శనీశ్వరుడు మరియు మేఘనాథుడు వంటి దుష్టులను పుట్టనివ్వకుండా చేస్తాడు. అందుకే శనీశ్వరుడిని ముందుకు అన్నాడు. అయితే శనీశ్వరుడు ఒక్కో రాశిలో 2.5 సంవత్సరాలు సంచరిస్తాడు. మరణం ఉన్న వాళ్ళకి తప్పించడు. మరణం అనేది లేనటువంటి వారికి మరణాన్ని కూడా రప్పిస్తాడు. అంటే ఉన్నవారికి లేకుండా చేస్తాడు, లేకుండా వారికి ఉండేటట్టు కూడా చేస్తాడు. అటువంటి శనీశ్వరుడే కాకి రూపంలో వచ్చాడని చెప్తూ ఉంటారు మన పెద్దలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఇటువంటి అంటే కాకి మన ఇంటికి ఎటువంటి వస్తువులు తెచ్చి పడేసినా, కాకి ఏ విధంగా మన ఇంటి దగ్గర ప్రవర్తించినా ఏం జరుగుతుంది అనేది కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకున్నానని భావిస్తున్నాను. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, comment చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.